ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి అత్యధిక మెజారిటీతో గెలుపొందడం ఖాయమని నందిపాడు సెంటర్లో భోగ్యం వెంకటేశ్వర్లు ఏర్పాటు చేసిన పరిచయ వేదికలలో వైసీపీ నాయకులు విజయ కేరింతలతో దద్దరిల్లించారు.
ఈ సందర్భంగా సమన్వయకర్త ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, రాబోయేది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమని, మీ దీవెనలు ఆశీర్వాదాలు ఉంటే నియోజకవర్గం ఎమ్మెల్యేగా నేను గెలవటం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. వైసీపీ గెలుపుకు ప్రతి కార్యకర్త నాయకులు సైనికుల్లా పనిచేసి ఈ ప్రాంతం వైసీపీ ఘన విజయాన్ని ముఖ్యమంత్రికి కానుకగా ఇవ్వాలన్నారు. ముందుగా పాపంపల్లి, బొట్టు, గిల్లపాడు, రెడ్లదిన్నె గ్రామాలలో విజయ సంకల్ప యాత్రను గడప గడప తిరుగుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరించి స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రతి పథకం నేరుగా ఇంటికి చేరేందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సచివాలయ వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి నేరుగా ప్రతి సంక్షేమ పథకాన్ని ఇంటికి చేర్చారన్నారు. ఇలాంటి ముఖ్యమంత్రిని గెలిపించుకోవటం మనందరి బాధ్యత అన్నారు. ముందుగా బాణాసంచా తప్పెట్లతో పూల స్వాగతం పలికి ప్రతి గ్రామంలో మహిళలు మంగళ హారతులతో ఘన స్వాగతం పలికారు.